మహాభారతము. మహాభారతం అనగానే ముందుగా మనకు గుర్తుకొచ్చేది కురుక్షేత్ర సంగ్రామము. పాండవులకి కౌరవులకి జరిగిన ఈ యుద్ధంలో పాండవులు గెలుపొందారు. మహాభారతం మొదలు తెలుసుకోవాలంటే ముందుగా గంగా శంతనుల కథను ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈ వీడియోలో గంగా శంతనుల కథను తెలుసుకుందాం. ఇక్ష్వాకు వంశంలో మహాభీషుడనే గొప్ప పరాక్రమం గల సత్యనిష్ట గల రాజు ఉన్నాడు. అతనికి అశ్వమేధ యాగాలు, రాజసూయాలు చేసి స్వర్గాన్ని పొందాడు. ఒక రోజున దేవతలు రాజర్షులతో పాటు మహాభీషుడు కూడా బ్రహ్మదేవుని కొలువులో ఉన్నాడు. అప్పుడు గంగాదేవి కూడా అక్కడకు వచ్చింది. గాలికి ఆమె వస్త్రం కొంత తొలగింది. సభలో ఉన్న వారంతా ముఖాలు కిందికి దించుకున్నారు. కానీ మహాభీషుడు మాత్రం ఆమె నిస్సంకోచంగా చూస్తూ ఉండిపోయాడు. బ్రహ్మ కోపించి మహాభీషుణ్ణి మర్త్యలోకంలో పుట్టమని, ఏ గంగనైతే అతడు చూశాడో ఆమెయే అతనికి అప్రియం చేస్తుందని, ఇతడు ఎప్పుడూ ఆమెపై కోపగిస్తాడో అప్పుడు శాపావసానం అవుతుందని ఆజ్ఞాపించాడు. మహాభీషుడు బ్రహ్మ ఆజ్ఞను శిరసా వహించి భూలోకంలో పురువంశీయుడైన ప్రతీపుడనే రాజుకు కొడుకుగా పుట్టాలని నిశ్చయించుకున్నాడు. తనను కోరిన మహాభీషుడి కోసం గంగ కూడా భూలోకానికి బయలుదేరింది. అక్కడ దారిలో గంగకు అష్టవసువులు కనపడ్డారు. గంగ వసువులను మీరు ఎందుకు భూలోకం పయనమయ్యారని అడుగగా వారికి వశిష్ఠముని శాపం వల్ల భూలోకానికి వెళ్ళవలసిందని అష్టవసువులు తెలిపారు. దానికి కారణమేంటని గంగ అడిగింది. అందుకు వసువులు ఇలా చెప్పసాగారు. లోకప్రసిద్ధుడైన వశిష్ఠుడు వరుణుని కొడుకు మేరుపర్వత సమీపంలో అందమైన పవిత్రమైన సుఖకరమైన ఆశ్రమం ఉంది. అక్కడ ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటాడు. కామధేనువు పుత్రి నందిని ధేనువు అతనికి యజ్ఞ హవిష్యాన్ని ఇవ్వడానికి అక్కడే ఉంటుంది. ఒకసారి పృథువు మొదలైన వసువులందరూ భార్యలతో కలిసి ఆ వనానికి వచ్చారు. ఒక వసువు భార్య నందిని ధేనువును చూసింది. ఆమె తన భర్త అయిన ద్యునామకుడైన వసువునకు ఆ నందిని ధేనువును చూపింది. ఆ వసువు అది వశిష్ఠ మునిదని, సర్వోత్తమైనదని, దాని పాలు తాగిన మనుష్యులు 1000 ఏళ్ల వరకు జీవించి ఉంటారని చెప్పాడు. అప్పుడు ఆమె తన స్నేహితురాలి కోసం అది తనకు కావాలని దానిని హరించి తెమ్మని అడిగింది. ఆమె మాట విని అతడు మిగిలిన వసువులందరినీ పిలిచాడు. అందరూ కలిసి ఆ గోవును తోలుకుపోయారు. ఆ సమయంలో వారికి వశిష్ఠుడు గొప్ప తపశ్శాలి అని, తమకు శాపం ఇచ్చి దైవత్వాన్ని లేకుండా చేస్తాడనే ఆలోచన లేకపోయింది.
వశిష్ఠ మహర్షి పళ్ళు పూలు తీసుకొని ఆశ్రమానికి వచ్చి వనమంతా గాలించిన దూడ నందినీదేవుడు ఎక్కడా కనపడలేదు. అతడు దివ్య దృష్టితో చూసి వసువులకు మనుష్య జన్మ కలుగుతుందని శాపమిచ్చాడు. తపస్సంపన్నుడు ప్రభావశాలి అయిన వశిష్ఠుడు తమకు శాపమిచ్చాడని తెలుసుకున్న వసువులు అతన్ని ప్రసన్నం చేసుకోవడానికి నందినీ దేవును తీసుకొని అతని ఆశ్రమానికి వచ్చారు. వశిష్ఠుడు, నేను మీ అందరికీ శాపం ఇచ్చాను. ఏడాదికొక్కొక్కరు చొప్పున అందరూ శాప విముక్తులు అవుతారు. కానీ దునామకుడైన వసువు మాత్రం తన కర్మఫలాన్ని అనుభవించడానికి మనుష్యలోకంలో చాలా రోజులు ఉంటాడు. నేను పలికిన మాటలు ఎప్పుడూ అసత్యం కావు. ఈ వసువునకు సంతానం మాత్రం కలగదు. తండ్రి ఆనందం కోసం అతని మేలు కోరి స్త్రీ పొందు కూడా త్యజిస్తాడు అని అనుగ్రహించాడు. జరిగింది చెప్పిన వసువులు గంగాదేవిని మీరు ఎందుకు భూలోకానికి వెళ్తున్నారని అడిగారు. అప్పుడు గంగా బ్రహ్మసభలో జరిగిందంతా చెప్పగా వసువులు గంగాదేవిని తన గర్భాన ధరించి పుట్టి పుట్టగానే నీళ్ళల్లో వెయ్యమని ప్రార్థించారు. గంగాదేవి అందుకు అంగీకరించి భూలోకానికి పయనమయ్యింది. ఇక్కడ పురువంశపు రాజు ప్రతీపుడు తన భార్యతో కలిసి గంగాద్వారం దగ్గర తపస్సు చేస్తున్నాడు. ఒకరోజు గంగాదేవి మనోహకారంతో అతని చెంతకు వచ్చింది. అప్పుడు గంగ ప్రతీపుని తొడ మీద కూర్చొని తనను వివాహమాడాల్సిందిగా కోరింది. అందుకు ప్రతీపుడు, నీవు కూర్చున్న తొడ మీద పుత్రుడు కూర్చోవలసిన స్థానము, కావున నువ్వు నా పుత్రునికి భార్యవు కమ్మని చెప్పాడు. అందుకు గంగ సంతోషంగా అంగీకరించింది. ప్రతీపుడు భార్యతో కలిసి పుత్రప్రాప్తి కోసం గొప్ప తపస్సు చేశాడు. పెద్ద వయసులో అతనికి మహాభీషుడు కొడుకుగా పుట్టాడు. ప్రతీపుడు శాంతుడై ఉండగా అతని వంశం శాంతమై ఉండడం వలన అతనికి శాంతనుడు అనే పేరు వచ్చింది. శంతనునికి యవ్వనం రాగానే తండ్రి అతనిని పిలిచి, నీ వద్దకు ఒక దివ్యస్త్రీ పుత్రార్థిని అయి వస్తుంది. ఆమెను గురించిన వివరాలేమీ అడగకు. ఆమె ఏమి చేసినా అడ్డు చెప్పకు అని చెప్పాడు. శంతనుడికి రాజ్యాభిషేకం చేసిన తరువాత ప్రతీపుడు అడవికి వెళ్ళిపోయాడు. ఒకరోజు శంతనుడు వేటాడుతూ గంగా తీరానికి వెళ్ళాడు. అక్కడ అతనికి లక్ష్మీదేవిలా ప్రకాశిస్తున్న ఒక అతిలోక సుందరి కనిపించింది. ఆమె రూపలావణ్యాలు చూసి అతడు అబ్బురపడ్డాడు. శరీరం పులకించింది. కళ్ళతో జుర్రుకుంటున్నట్లుగా ఆమె కేసి చూశాడు. ఆమె కూడా అతన్ని చూడగానే మనసులో ప్రేమ పొంగింది. శంతనుడు ఆమెను ఎవరు అని అడుగుతూనే పతిగా స్వీకరించమని వేడుకున్నాడు. ఆ దివ్యసుందరి, రాజా, నీకు భార్యను కావడం నాకిష్టమే. కానీ నేను చెప్పే నియమం నీవు పాటించాలి. నేను మంచి చేసినా చెడు చేసినా నీవు నన్ను అడ్డుకోకూడదు. నాకు వ్యతిరేకంగా మాటలాడకూడదు. ఈ నియమం నీవు పాటించినంత కాలం నీ దగ్గర నేను ఉంటాను. నీవు నన్ను ఆటంకపరిచినా కటువుగా మాట్లాడినా తక్షణమే నిన్ను విడిచి వెళ్ళిపోతాను అన్నది. రాజు అందుకు అంగీకరించాడు. గంగాదేవి సంతోషించింది. రాజు ఆమె వివరాలేమీ అడగలేదు. గంగాదేవి తన శీల సదాచారాలతో, రూప సౌందర్యాలతో, ఉదార బుద్ధితో, సద్గుణాలతో సేవిస్తుంటే రాజర్షి శంతనుడు చాలా ఆనందంగా కాలం గడుపుతున్నాడు. ఆ ఆనందంలో అతనికి ఎన్ని సంవత్సరాలు గడిచిపోయాయో కూడా తెలియలేదు. గంగాదేవికి అప్పటికే 7 కొడుకులు పుట్టారు. కానీ పుట్టిన వెంటనే వారిని నీకిష్టమైన పనే చేస్తున్నాను అంటూ గంగా ప్రవాహంలో వదిలిపెట్టేసేది. శంతనునికి ఇదంతా చూస్తూ కష్టంగా ఉన్నా ఆమెక్కడ తనను వదిలి వెళ్ళిపోతుందనే భయంతో ఏమీ మాట్లాడలేకపోయేవాడు. 7 కొడుకులకు ఇదే గతి పట్టింది. 8వ వాడు పుట్టినప్పుడు కూడా ఆమె నవ్వుతూనే ఉంది. రాజుకు చాలా దుఃఖం కలిగింది. ఆ పుత్రుడు తనకు దక్కాలనే కోరిక కలిగింది. నీవెవరివి? ఎవరి కూతురవు? ఈ పిల్లలను ఎందుకు చంపుతున్నావు? పుత్రఘాతిని, ఇది పాపం అన్నాడు. అందుకామె పుత్రేచ్ఛ కలిగిన రాజా, తీసుకో, నీ ఈ బిడ్డను నేను చంపడం లేదు. నా నియమం ప్రకారం నేను ఇంకా ఉండలేను. నేను జహ్నుముని కూతురిని, గంగను. నన్ను గొప్ప గొప్ప ఋషులందరూ సేవిస్తూ ఉంటారు. దేవతల కార్యం సిద్ధించడానికే నేను నీ దగ్గర ఇన్నాళ్ళు ఉన్నాను. నాకు పుట్టిన ఈ 7 అష్టవసువులు. వశిష్ఠ మహాముని శాప కారణంగా వారు భూలోకంలో జన్మించవలసిందని చెప్పింది. వీరికి నాకంటే నీకంటే మంచి తల్లిదండ్రులు భూలోకంలో ఎక్కడా దొరకరు. వసువులకు తండ్రి అవడం వలన నీకు అక్షయలోకాలు కలుగుతాయి. పుట్టిన వెంటనే విముక్తి కలిగిస్తానని నేను వారికి మాట ఇచ్చాను. అందుకోసమే అలా చేశానని వారు శాప విముక్తులయ్యారు. ఇక నేను వెళ్తున్నాను. ఇతడు వసువుల యొక్క 8వ అంశము. ఇతన్ని నీవు రక్షించు అన్నది. ఇతడు మనుష్యలోకంలో చిరకాలం ఉంటాడు అని చెప్పి గంగ కుమారుణ్ణి తీసుకొని అంతర్ధానం అయిపోయింది. గంగ వెళ్ళిపోయిన తరువాత శంతను మహారాజు గొప్ప మేధావి, ధర్మాత్ముడు, సత్యనిష్ఠుడు. గొప్ప గొప్ప రాజర్షులు దేవర్షులు అతన్ని గౌరవిస్తూ ఉండేవారు. ఇంద్రియ నిగ్రహం, దానం, క్షమ, జ్ఞానం, సంకోచం, ధైర్యం, పరాక్రమం ఇవన్నీ స్వభావ సిద్ధంగానే అతనిలో ఉన్నాయి. అతడు బ్రాహ్మణులను గౌరవిస్తూ వినయంతో రాగద్వేషాలకు లోను కాకుండా ప్రజలను పరిపాలించేవాడు. దేవతలకు, ఋషులకు, పితరులకు యజ్ఞాలు జరుగుతూ ఉండేవి. దీనులను, అనాథలను, పశుపక్షాదులను రక్షిస్తూ ఉండేవాడు. అందరూ సత్యాన్నే పలికేవారు, దానాలు చేస్తుండేవారు. 36 ఏళ్ల వరకు బ్రహ్మచారిగా ఉంటూ రాజు వనవాసి వలె జీవించాడు. ఒక రోజున శంతనుడు గంగా తీరంలో విహరిస్తున్నాడు. ఒకచోట గంగ సన్నగా ప్రవహించడం చూశాడు. అలా ఉండడం అతనికి చాలా ఆశ్చర్యం కలిగింది. దానికి కారణం వెతుకుతూ ముందుకు వెళ్ళాడు. అక్కడ ఒకచోట ఆజానుబాహుడు సుందరుడు అయిన ఒక కుమారుడు అస్త్రవిద్యను అభ్యసిస్తూ తన బాణాలతో గంగా ప్రవాహాన్ని అడ్డగించడం చూశాడు. ఆ అలౌకిక దృశ్యాన్ని చూసి పరమాశ్చర్యం పొందాడు. ఆ కుమారుణ్ణి పుట్టినప్పుడు మాత్రమే చూశాడు కనుక గుర్తుపట్టలేకపోయాడు. అతడు శంతనుణ్ణి మాయామోహితుణ్ణి చేసి అంతర్ధానమైపోయాడు. శంతనుడు ఆ కుమారుని చూపమని గంగను వేడుకున్నాడు. గంగ దివ్య రూపంతో కొడుకు కుడి చేతిని పట్టుకొని అతని ఎదుట ప్రత్యక్షమయ్యింది. వారి అనుపమ సౌందర్యం, దివ్య ఆభూషణాలు, నిర్మలమైన వస్త్రాలు చూసి శంతనుడు గుర్తించలేకపోయాడు. అప్పుడు గంగ, మహారాజా, వీడు నాకు పుట్టిన మీ 8వ కొడుకు. ఇతనిని మీరు మీ రాజధానికి తీసుకెళ్ళండి. ఇతడు వశిష్ఠుని దగ్గర సాంగోపాంగంగా వేదాధ్యయనం చేశాడు. అస్త్ర విద్యాభ్యాసం పూర్తి చేశాడు. యుద్ధాలలో ఇంద్రునితో సమానుడైన శ్రేష్ఠ ధనుర్ధరుడు. సురాసురులందరూ ఇతనిని గౌరవిస్తాడు. శుక్రాచార్యుని శుక్రనీతి, బృహస్పతి నీతి నేర్చుకున్నాడు. పరశురాముని దగ్గర శస్త్ర ప్రయోగాలు నేర్చుకున్నాడు. ఇతడు ధర్మార్థ నిపుణుడు, వీరుడైన ధనుర్ధరుడు. ఇతని నీకు అప్పగిస్తున్నాను, నీ వెంట తీసుకెళ్ళు అని చెప్పింది. శంతనుడు అతన్ని తీసుకువచ్చి యువరాజుగా పట్టం కట్టి సుఖంగా జీవిస్తున్నాడు. ఆ యువరాజే భీష్మ పితామహుడు. ఇదే మహాభారతంలోని గంగా శంతనుల కథ. మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.